హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో లంచ్ బాక్స్లోకి పదే పది నిమిషాల్లో చేసుకునే ఎగ్ కర్రీ అండి. అస్సలు మసాలాలు లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా చేసి చూపించాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
మన ఎగ్ కర్రీకి నేను ముందుగా ఒక అర డజన్ గుడ్లని ఇలా ఉడికించి తీసుకున్నానండి. వీటికి మనం మన మసాలాలన్నీ బాగా పట్టేలాగా ఇలాగా ఒక నాలుగు ఘాట్లు పెట్టుకుందామండి. మొత్తానికి ఇలా ఘాట్లు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కొద్దిగా అండి, ఇప్పుడు కొద్దిగా కారం కూడా వేద్దాం. అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే చిటికెడంత పసుపు. ఒకసారి ఇలా కలిపేసుకుంటే చక్కగా ఉప్పు కారం అంతా దానికి పట్టుకునిద్ది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు మన ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ఉప్పు కారం పట్టించి పెట్టుకున్న ఈ ఎగ్స్ని ఇందులో వేసేద్దాం. ఆయిల్ మరీ హీట్ చేయొద్దండి, మీడియం హీట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ వేసుకున్నాం కదండి, వీటిని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి, లేదంటే కళాయి కతుక్కుపోతాయి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక నాలుగు లవంగాలు, ఒక చెక్క, ఇవి కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి నేను వేసాను. ఎందుకంటే ఇందులో మనం గరం మసాలా అనేది వాడట్లేదు కాబట్టి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలండి, వీటిని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మన ఉల్లిపాయని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. చూసారు కదండి, మూడు నిమిషాలు అయిపోయింది. మన ఉల్లిపాయ కూడా చక్కగా మెత్తబడిపోయింది. చూసారుగా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి మన ఉల్లిపాయ. ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. మన అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేస్తున్నానండి. మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటాము, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీరైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక్క నిమిషం పాటు ఇలా వేపుకుంటే కారం అనేది పచ్చివాసన పోయి ఆయిల్లో ఫ్రై అయ్యిద్ది కదా, మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ కారం ఫ్రై అయ్యేలోపు మనం పెరుగు ఒక రెండు మూడు మొత్తం నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసానండి. ఇప్పుడు ఈ పెరుగులో కొద్దిగా బాగా గట్టిగా ఉంది కదండి, కొంచెం వాటర్ వేసేసి దీన్ని బాగా ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ పెరుగుని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మనం పెరుగు వేసి ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఒక మూడు నాలుగు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుందాం. మూడు నిమిషాలు అయిందండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసి చక్కగా ఉడికిపోయిందండి. చూడండి. ఇప్పుడు ఇందులో మనం ఒక రెండు టమాటాలండి ఇలా సన్నగా కట్ చేసి వీటిని కూడా వేసుకుందాం. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ టైంలో వేస్తే కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి. ఇలా కొంచెం అంటే గ్రేవీ లాగా చేసుకునే కర్రీస్కి ఈ టైంలో వేస్తే భలే ఉంటుంది. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. టమాటాలన్నీ వేసాం కదండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకుందాం.
మూడు నిమిషాలు అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మన టమాటాలన్నీ చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసి మన కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసి ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని ఇందులోకి కసూరి మెంతి కూడా వేసుకుందామండి. కసూరి మెంతి వేసుకోవడం వలన కూర ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మన ఎగ్ కర్రీ చాలామంది ఎగ్ తినమంటే నీసు వాసన వస్తుంది అట్లాంటి ఫీల్ అవుతూ ఉంటారు. అట్లా రాకుండా కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఎగ్ కర్రీ అనేది. ఇప్పుడు మన ఎగ్స్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే మన ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
రెండు నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, మన ఎగ్ కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూసారుగా, ఎటువంటి మసాలాలు లేకుండా అస్సలు కొబ్బరి కూడా వేయకుండా మనకి గ్రేవీ అయితే ఎంత బాగా వచ్చిందో కదా. మీరు పెరుగు ఎప్పుడైనా కానీ ఫ్రెష్ పెరుగు తీసుకోవాలండి ఈ కర్రీకి, పులిసిన పెరుగు తీసుకోకూడదు. మనం పెరుగు వేసినప్పుడు ఎప్పుడైనా కానీ టొమాటోస్ అనేవి తగ్గించి వేసుకోవాలి, అప్పుడే మనకి పులుపు రాకుండా ఉంటుంది. లేదనుకోండి పుల్లగా ఉండిద్ది కర్రీ అయితే. మరి మన కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు వెళ్ళిపోయి వేడి వేడి అన్నంలో తినేసేద్దాం రండి. మన ఎగ్ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, భలే ఉంది. మనం మసాలాలు వేయకపోయినా కానీ మనం చెక్క లవంగా ఒక రెండు రెండు వేసాం కదా, దాని ఫ్లేవర్ అయితే భలే తెలుస్తుందండి. మీరు కూడా కొబ్బరి అనేది వాడకుండా ప్రతి కర్రీలోనూ కరెక్ట్గా నాకు పన్నెండు నిమిషాలు టైం పట్టిందండి ఈ కర్రీ చేయడానికైతే. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.